నమస్తే మిత్రులారా, ఎవరైతే గురుకుల జాబ్కు సెలెక్ట్ కాబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏముంటాయి సార్, ఎలా ఉంటుంది సార్ అనేటువంటిది చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే సర్టిఫికేట్లు ఏదేదైతే ఉంటాయో అవన్నీ ఎలా తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి డిఎస్సి అనేటువంటిది మళ్ళీ మనకు ఎగ్జామ్స్ వేరే రాస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు ఆ పరిశానలో మనం ఉంటాము. కానీ వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవన్నీ పిలిస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదేవిధంగా డిఎల్ కావచ్చు, వీటికి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గతంలో వాళ్ళు ఇంకా మనకు ఏది లేని బాండ్ పేపర్ కూడా వాళ్ళు రాపించుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా ఏమేమి సర్టిఫికేట్లు మనకు అవసరము, ఇవన్నీ కూడా ముందే తీసి పెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మొదటిది ఏం మిత్రులారంటే ఆధార్ కార్డ్. ఆధార్ కార్డ్ అది ఇంకా కామన్గా అందరికీ ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డ్ అయితే ఒరిజినల్ ఉండాలి. అయితే ఇంకా మహిళలకు సంబంధించినటువంటి ఆధార్ కార్డులో అమ్మ వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆధార్ కార్డు ఉంటుంది. తర్వాత కామన్గా పెళ్ళైన తర్వాత అక్కడ తీసుకున్న ఆధార్ కార్డు ఉంటుంది. సార్ మేము తీసుకోలేదు సార్, అక్కడ అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంది సార్ ఆధార్ కార్డు, అక్కడ అడ్రస్సే ఉందంటే నో ప్రాబ్లం, ఏం కాదు. నెక్స్ట్ రెసిడెన్సీ సర్టిఫికేట్ తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఏ సర్టిఫికేట్ ఎప్పుడు అడుగుతారో మనకు తెలియదు కాబట్టి తప్పకుండా రెసిడెన్సీ సర్టిఫికేట్ అయితే అంటే లోకల్ సర్టిఫికేట్ అయితే తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాల్సిందే. తర్వాత ఆల్ స్టడీ సర్టిఫికేట్, మెయిన్గా స్టడీ సర్టిఫికేట్ అన్నీ కూడా మన దగ్గర ఒరిజినల్ పెట్టుకోవాలి. అది ఫస్ట్ క్లాస్ నుంచి ఉండాలి మిత్రమా, ఫస్ట్ క్లాస్ నుంచి ఉండాలి. కాబట్టి స్టడీ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఉండాలి. రకంగా ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ ఫర్ లోకల్ అంటే ఫస్ట్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఏదైతే మీరు చదివారో, మీరు ఏదైతే జాబ్స్కు మీరు సెలెక్ట్ అయ్యారో అది జోనలా మల్టీ జోనలా అనేటువంటిది ఒకసారి చూసుకుంటే జోనల్ పోస్ట్ అయితే నీ జోనల్ పోస్టు, అదేవిధంగా మల్టీ జోనల్ అయితే మల్టీ జోనల్. కాబట్టి ఈ మల్టీ జోన్ పోస్టా జోనల్ పోస్టా అనేటువంటిది నీది ఏ జోన్ కిందికి వస్తుంది అనేటువంటిది ప్రూఫ్ చూపెట్టాలి. కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉన్నటువంటి బోనోఫైడ్స్ అనేటువంటిది, అదేవిధంగా రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది, ఈ రెండే ఆధారం. కాబట్టి ఇవన్నీ కూడా తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి మిత్రులారా. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసినట్లయితే date of birth certificate, SSC memo ఉంటుంది కామన్గా కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే అయిపోతుంది. అయితే ఫిఫ్త్ వన్ చూసినట్లయితే ఆల్ మెమోస్, కామన్గా అన్ని మెమోస్ అనేటువంటిది తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇంటర్కి సంబంధించింది, డిగ్రీకి సంబంధించింది. డిగ్రీలో కొంతమంది సెమిస్టర్ సెమిస్టర్కు మెమోలు వస్తే అదే తీసి పెట్టుకుంటారు. అది కాకుండా కామన్గా అన్నిటి కలిపి ఒక లాంగ్ మెమో అనేటువంటిది ఉంటుంది కాబట్టి అది తీసి పెట్టుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా బీఈడి, అదేవిధంగా ఎవరైతే పీజీ క్వాలిఫికేషన్ ఉన్నారో అంటే మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఈక్వలెంట్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఉండాలి. ఒరిజినల్ అనేటువంటిది తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఆర్టు, క్రాఫ్టు, అదే రకంగా పీఈటీ అంటే పీడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు అయితే తీసి పెట్టుకోవడం అనేటువంటిది జరగాలి. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూసినట్లయితే టీజీటీ. టీజీటీ వాళ్ళకు టెట్కు సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్, అంటే టెట్కు సంబంధించినటువంటి ఏదైతే మనకు టెట్కు సంబంధించినటువంటి ఆ కాపీ, మార్క్స్ కాపీ ఉంటుందో అదైతే ఉండాలి. అదేవిధంగా డిఎల్కు ఎగ్జామ్ ఎవరైతే జాబ్ పొందారో మీకు సంబంధించినటువంటి సెట్ లేకుంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి మీ యొక్క సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎగ్జాంపుల్, సెట్ క్వాలిఫై అయితేనే డిఎల్కి సంబంధించినటువంటిది మనము ఎలిజిబిలిటీ కాబట్టి సెట్కి సంబంధించినటువంటి ఆ యొక్క సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే కామన్గా అందరికీ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరము. ఇంకా బీసీ వాళ్ళకైతే non creamy layer certificate, non creamy layer certificate అనేటువంటిది తీసి పెట్టుకోవాలి. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఎలా తీసి పెట్టుకోవాలి ఏందనేటువంటిది మనందరికీ తెలుసు. ఒకవేళ తెలియకుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా caste certificate, computer based caste certificate అనేటువంటిది దాదాపు 2017 తర్వాత ఉన్నటువంటిది ఉంటాయి కామన్గా. కంప్యూటర్ బేస్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తప్పకుండా క్యాస్ట్తో పాటు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటేనే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేటువంటిది ఎంత ఉంటుంది, ఎకనామికల్ వీకర్ సెక్షన్కు సంబంధించినటువంటి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసి పెట్టుకోవాలి. తర్వాత ఉన్నటువంటి దాంట్లో 10th one చూసినట్లయితే మనం ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, అంటే సివిల్ సర్జన్ నుంచి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేటువంటిది మనం సెలెక్ట్ అయిన తర్వాత కామన్గా మనము పోయేటప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు ఆ సివిల్ సర్జన్ అనేటువంటి డాక్టర్ దగ్గర నుంచి మనం ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేటువంటిది గవర్నమెంట్ హాస్పిటల్లో ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అక్కడ నుంచి ఈ సర్టిఫికేట్ అనేటువంటిది తీసి పెట్టుకోవాలి మనం. అదేవిధంగా 11th one చూసినట్లయితే బాండ్ పేపర్, అంటే బాండ్ అనేటువంటిది మనకు అడ్వకేట్ ఉంటారు, అడ్వకేట్ రాసిస్తారు. అంటే ఇట్లా జాబ్కు నేను సెలెక్ట్ అయ్యాను కాబట్టి ఇట్లా ఇట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేటువంటిది గురుకుల అప్పుడు మనకు ఇష్యూ చేస్తుంది. దాని ప్రకారం మనం బాండ్ పేపర్ కూడా రాసి ఇవ్వాలి. అయితే ఈ బాండ్ పేపర్ అనేటువంటి కంపల్సరీ ఇవ్వాలన్నా సార్ అంటే తప్పకుండా ఇవ్వాల్సిందే. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి. బాండ్ పేపర్ లాస్ట్ టైం 2017 నోటిఫికేషన్లో మాత్రం బాండ్ పేపర్ అనేటువంటిది ఇష్యూ చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఇంకా కొంతమంది ఇంకా స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సాధించిన వాళ్ళు, పిహెచ్ ఉన్నటువంటి వాళ్ళు రిలేటెడ్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఆ రిలేటెడ్ సర్టిఫికేట్లు తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో కామన్గా ఇప్పుడు గ్రూప్ 3, గ్రూప్ 4 ఎవరైతే జాబ్ ఆల్రెడీ చేస్తూ ఉన్నారో, ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఉంటే వాళ్ళు తప్పకుండా NOC certificate, non objection certificate అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరగాలి. మరి ఎవరు ఇష్యూ చేస్తారు సార్ అంటే మీ పై హయ్యర్ అథారిటీ ఉంటారు కదా డిపార్ట్మెంట్ వారిగా, వాళ్ళ నుంచి సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరగాలి. మరి ముందే ఇస్తారా సార్ అంటే వాళ్ళు ఇయ్యరు. ఎప్పుడైతే నువ్వు సెలెక్ట్ అవుతావో, నీ సెలెక్ట్ అయినటువంటి ప్రూఫ్ అనేటువంటిది వాళ్ళకి పెట్టిన తర్వాత వాళ్ళు ఓహో ఫలానా ఈ జాబు ఈ నోటిఫికేషన్లో నేను నాన్ ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం మీకోసం అప్లై చేసుకుంటున్నా సార్ అని చెప్తే వాళ్ళు మనకు ఇష్యూ చేయడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఉన్నటువంటి దానిలో కామన్గా జిరాక్స్ సెట్ అనేటువంటిది ఒక మూడు తీసుకోవాలని చెప్తారు. కామన్గా మనం మూడు తీసి పెట్టుకుందాము. మనము ఒక రెండింటి పైన అటెస్టెడ్ అనేటువంటిది చేయించుకోవడం మంచిది. ఎందుకంటే అటెస్టెడ్ ఆ టైంలో అడిగితే మనం మళ్ళీ హరిబరి కావచ్చు. కాబట్టి ఒక రెండు అటెస్టెడ్ చేయించుకొని పెట్టుకోవడం అనేటువంటిది మంచిది. ఒక 3 సెట్స్ జిరాక్స్ అనేటువంటిది తీసి పెట్టుకోవాలి. తర్వాత art, craft, PET related certificate అనేటువంటిది తప్పకుండా తీసి పెట్టుకోవాలి అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. సో ఈ రకంగా ఒకటికి రెండు సార్లు మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే అప్పుడు మనము ఎగ్జామ్ టెన్షన్లో ఉంటాము. మనము జాబ్కు సెలెక్ట్ అయినాం కరెక్టే, కానీ ఆ టైంలో మనకు డిఎస్సి ఉండొచ్చు పరిస్థితి. కాబట్టి మనకు టైం ఉన్నప్పుడు, సమయం ఉన్నప్పుడు తప్పకుండా ఇవన్నీ తీసి పెట్టుకోవాలి. ఇంకోటి చెప్తున్నా, ఆ టైంలో అందరు కూడా అదే పని పైన సర్టిఫికేట్ల పైన ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. టైం అనేటువంటిది వాళ్ళ టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ఇవన్నీ సర్టిఫికేట్స్ టెన్షన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ అదే సమయంలో ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేటువంటిది ఉండొచ్చు, మన ఇంట్లో ఏమన్నా శుభకార్యాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కాక ముందు తీసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఉన్నటువంటి డౌట్స్ను తప్పకుండా తీర్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇప్పటి వరకు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా మీరు తప్పకుండా ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. రెస్పాన్స్ షీట్ కూడా వచ్చింది కాబట్టి. సో ఇది మిత్రులారా, మొదటిసారి మన వీడియోని చూసినట్లయితే తప్పకుండా ఒకసారి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అదే రకంగా సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.